సో ఈ రోజుల్లో ఉపవాసాలు, ఉపవాస పండగలు, ఉపవాస కూటాలు అందరు పెట్టుకుంటున్నారు చాలామంది. అవునా? ఉపవాసం పండగలు అని పెట్టుకుంటారు మ్యాక్సిమం. ఉపవాసం అనేది ఏంటంటే పండగ అనేది కొంచెం అభ్యంతరకరమే ఖచ్చితంగా. ఎందుకంటే పండగ కాదు ఉపవాసం అంటే. వీళ్ళకి చూడండి, శోధన ఎదురవబోతుంది, ఉపద్రవం వచ్చేలా ఉంది. ఖచ్చితంగా వారికి తెలుసు, మేము మార్గ మధ్యలో ఎంత సంపదను, మేము ఎంత దేవుని మందిర ఉపకరణాలు, ఇంకా సమస్త యావదాస్తి పట్టుకుని వెళ్తున్నామో, మధ్యలో దారి మధ్యలో ఎవరైనా దోచుకుంటే ఖచ్చితంగా దాడి చేస్తారు. ఎందుకంటే వాళ్ళు చాలామంది వెళ్తున్నారు. అవునా? రెండో ప్రయాణంలో రెండో గుంపులో చాలామంది వెళ్తున్నారు. ఇంకా సమస్తము పట్టుకుని వెళ్తున్నారు, ఇంకేమి విడిచిపెట్టరు, ఇంకా కంప్లీట్గా వచ్చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళకి తెలుసు దోచుకుంటారో, దొంగలు దాడి చేస్తారో, శత్రుముఖులు చుట్టుముడతాయి. అందు అందుకని వాళ్ళకు వచ్చే విపత్తు నుంచి వారు ఉపవాసం ఉండి ఆ ఉపద్రవాన్ని తప్పించుకోవడానికి, రక్షించుకోవడానికి దేవుని యొక్క సహాయాన్ని అడుగుతున్నారు. ఈరోజు ఈ రోజులో క్రైస్తవులు అనేటువంటి మనం కూడా మనకు వచ్చినటువంటి శోధన బట్టి, విపత్తును బట్టి, ఉపద్రవాన్ని బట్టి, అనారోగ్యాన్ని బట్టి మనం దేవుణ్ణి ఎలా వేడుకుంటున్నాం? ఉపవాసం ఉండకూడదని కాదు ఇక్కడ, ఉపవాసం ఉండొద్దని ఉండమని ఇక్కడ అది కాదు మ్యాటర్. మీ సమస్య మీకు మాత్రమే తెలుసు. మీకు వచ్చిన కష్టము, రోగము ఏదైనా కానీ అది మీకు మాత్రమే తెలుసు. మీకు వచ్చిన ఆ ఆ సమస్యను బట్టి, ఆ ఉపద్రవాన్ని బట్టి, ఆ బాధను బట్టి మీరు మీకు మీరే ఎవరికి చెప్పకుండా చేసేది ఉపవాసం. అవునా? ఎవరికి పక్కోడు కూడా తెలియకూడదు. అవునా? ఉపవాసం ఉన్నట్టు నీ పక్కవారు కూడా రహస్యంగానే జరిగించాలి ఉపవాసం.